కావ్య ఏమో రాజుతో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. దేవుడు లాంటి మావయ్యని నా నోటితో నేను మమ్మల్ని అడగడానికి నీకు సంబంధం లేదు అని నేను అలా అంటుంటే మీకు బాధ అనిపించలేదా అని చెప్పేసి అయితే నేను మీరు నన్ను ఎందుకు తిట్టలేదు అని చెప్పేసి రాజునేమో అడుగుతూ ఉంటుందన్నమాట. కావ్య చాలా బాధపడుతూ కానీ తప్పక వాళ్ళ మావయ్యకేమో అలా అన్నదన్నమాట. అంటుంటే నన్ను అర్థం చేసుకున్నాడు అనమాట అక్కడ ఉన్న రాజు ఏమో, నిన్ను ఇప్పటి వరకు ఏమీ అనలేదు, నువ్వు కూడా ఆడదానివే, నువ్వు కూడా మనిషివే కదా అని చెప్పేసి అయితే అంటున్నాడు అనమాట రాజు. ఆ రాజు కళ్ళలోకి చూస్తున్న కావ్య ఏమో చాలా బాధగా అనుకుంటుందన్నమాట, నన్ను అర్థం చేసుకుంటున్నాడు రాజు అని చెప్పేసి అయితే. నీకు ఇంతవరకు ఎప్పుడు కూడా నేను సపోర్ట్ చేయలేదు, ఇక మీదటైనా నీకు భర్తగా నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి అనేసరికి రాజు కావ్య ఏమో దగ్గరికి వచ్చి హత్తుకుందనమాట. ఏమండి అని చెప్పేసి బా చాలా బాధపడుతూ దగ్గరికి అయితే రాజునైనా హత్తుకుందనమాట. అప్పుడేమో రాజు ఏమో ఊరుకోబెడుతున్నాడు కావ్యని. If you like this video please like share.